హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ అడుగుతున్నారు కదా ఫ్రంట్ పార్ట్ darts గురించి కొంచెం క్లియర్గా చెప్పండి అని. అసలు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా తీసుకోవాలి, అలాగే ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు ఏ సైజు వాళ్ళకి ఎలా తీసుకోవాలి, మీరు స్టిచ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది, మాకు ఫ్లాట్గా అయిపోతుంది అంటున్నారు కదా. ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేసినా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా తీసుకోవాలి. darts స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఈ డాట్ పొడవు వెడల్పు కరెక్ట్గా తీసుకోవాలి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా. ఇక్కడ చెస్ట్ లూజ్ వేరే, బస్ట్ సైజ్ వేరే, ఓకేనా. కొందరికి చెస్ట్ లూజ్ ఎక్కువ ఉంటుంది కానీ కప్ సైజ్ అంటే బస్ట్ అనేది తక్కువ ఉంటుంది. కొందరికి బస్ట్ ఎక్కువ ఉంటుంది, చెస్ట్ లూజ్ తక్కువ ఉంటుంది. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. పై వైపున ఖర్చుని వదిలేసి ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడు ముప్పావు ఇంచెస్ ఉంది, ఓకేనా. క్రింది వైపున ఖర్చును వదిలేస్తే పదమూడు ముప్పావు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేశాను. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. ఫస్ట్ డాట్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ నేను టక్స్ ఇస్తాను. ఈ టక్స్ ఎలా ఇస్తాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా కరెక్ట్గా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఈ డాట్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కప్ సైజ్ తక్కువ అనుకోండి, చెస్ట్ లూజ్ కాదు కప్ సైజ్ అంటే బస్ట్ అనేది తక్కువ ఉంటే రెండున్నర ఇంచెస్ తీసుకోవాలి ఫస్ట్ డాట్ పొడవు. ఒకవేళ బస్ట్ మీడియం కంటే కొంచెం తక్కువ అనిపించింది అనుకోండి, రెండు ముప్పావు ఇంచెస్ తీసుకోవాలి. బస్ట్ మీడియం కంటే కొంచెం ఎక్కువ ఉంది అంటే మూడు ఇంచెస్ తీసుకోవాలి. హెవీ బస్ట్ ఉంది అంటే మూడు పావు ఇంచెస్ నుంచి మూడున్నర ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకంటే బస్ట్ అనేది వెయిట్కి క్రిందికి పడిపోయినట్టుగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఫస్ట్ డాట్ పొడవు పెంచినప్పుడు ఈ కప్ అనేది లిఫ్ట్ అవుతుందన్నమాట. అందువల్ల ఫస్ట్ డాట్ పొడవు అనేది తీసుకోవాలి. ఈ క్లయింట్కి బస్ట్ హెవీగా ఉండడం వల్ల నేను మూడు పావు ఇంచెస్కి ఫస్ట్ డాట్ పొడవు అయితే తీసుకున్నాను. వెడల్పు బస్ట్ తక్కువ అనుకోండి ముప్పావు ఇంచు సరిపోతుంది. చిన్నపిల్లలు అలాంటి వాళ్ళకి ముప్పావు ఇంచు సరిపోతుంది. కొంచెం బస్ట్ ఉంటే ఒక ఇంచు వరకు తీసుకోవచ్చు. అలాగే బస్ట్ మీడియం కంటే కొంచెం ఎక్కువ ఉంది అంటే ఒకటి పావు ఇంచెస్ వరకు రెండు వైపులా తీసుకోవాలి. అలాగే హెవీ బస్ట్ ఉందనుకోండి ఒకటిన్నర ఇంచెస్ అనేది తీసుకోవాలి. ఈ క్లయింట్కి బస్ట్ అనేది మీడియం కంటే కొంచెం ఎక్కువ అనమాట. అందువల్ల ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ బస్ట్ని బట్టి నేను మార్క్ చేస్తున్నాను. ఇలా ఎలా మార్క్ చేస్తున్నారు క్లియర్గా చెప్పండి అంటే ఇంతకు మించి చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ డాట్స్ని మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నేను మూడు పావు ఇంచెస్ ఫస్ట్ డాట్ పొడవు, ఒకటి పావు ఇంచెస్ అంటే అటువైపున ఒకటి పావు ఇంచెస్, ఇటువైపున ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మీకు కప్ షేప్ కూసిగా కావాలి అంటే ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే ఇలా కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకోండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నెక్స్ట్ రెండో డాట్ని మార్క్ చేసేటప్పుడు ఇలా క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్క్ చేశారనుకోండి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ రెండో డాట్ అందరికీ రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని ఇలా ఒకటో డాట్కి క్రాస్గా ఇలా మార్క్ చేశాను కదా, సేమ్ అదే విధంగా స్కేల్ని క్రాస్గా ప్లేస్ చేసి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ నుంచి నాలుగు ఇంచెస్ దగ్గరికి పై వైపు నుంచి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ క్రింది వైపున ఈ లైన్ ఉంది చూసారా, ఈ లైన్కి క్రాస్గా పై వైపుకి నాలుగు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఈ మూడు darts మధ్యలో గ్యాప్ అనేది ఒకటిన్నర, ఒకటి ముప్పావు, రెండు ఇంచెస్ మధ్యలో ఉండాలన్నమాట. చూసారా, ఈ డాట్ నుంచి ఈ డాట్కి రెండు ఇంచెస్ గ్యాప్ ఉంది. అలాగే ఇక్కడ కూడా రెండు ఇంచెస్ గ్యాప్ ఉంది. ఇక్కడ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది కదా, అలాంటప్పుడు ఈ డాట్ని కొంచెం ఇలా పైకి మూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా రెండు రెండు పావు ఇంచెస్ ఉంది కదా, ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా darts ని స్టిచ్ వేసుకోవాలి, చెస్ట్ లూజుకి తగినట్టుగా మాత్రం కాదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చెస్ట్ లూజ్ అంటే మనకి రెండు చెస్ట్ లూజ్ ఉంటాయి, upper chest loose, middle chest loose. కానీ బస్ట్ సైజ్ అంటే కప్ సైజ్ అనమాట. ఇంతకు మించి నేను చెప్పలేను ఫ్రెండ్స్. ఇలా ఒక క్లాత్కి darts ని మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ మీద ఇంప్రెషన్ రావడం కోసం ఇలా మార్కర్తో మార్క్ చేసిన ఈ ప్రింట్ అనేది ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేసినప్పుడు చూసారా ఈ మార్కింగ్స్ ఎంత నీట్గా రెండో క్లాత్ మీద వచ్చాయో. ఆ మార్కింగ్స్ మీదనే ఇలా మార్క్ చేసుకొని సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నారనుకోండి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది ఒక ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే రెడీ అవుతుందో సేమ్ ఇదే విధంగా రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా రెడీ అవుతుంది. మీరు darts స్టిచ్ వేసేటప్పుడు ఈ ఒక్క విషయాన్ని గమనించండి, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా darts ని స్టిచ్ వేసుకోవాలి. ఈ మధ్యలో ఇలా ట్రయాంగిల్ షేప్ కానీ ఇలా సర్కిల్ షేప్ కానీ రావాలి. ఇలా వచ్చింది అని అంటే మనం darts ని కరెక్ట్గా మార్క్ చేసుకుని స్టిచ్ వేస్తున్నాము అని అర్థం. ఓకేనా? ఇలా రావాలి.
మీకు
చిన్న బ్లౌజ్లో బస్ట్ సైజు తక్కువ ఉంది అంటే అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా తగ్గుతుంది. అలాగే ఫస్ట్ డాట్ పొడవు కూడా తగ్గించుకోవాలి. అదేవిధంగా డాట్ వెడల్పు కూడా తగ్గించి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఒకటి పావు ఇంచెస్ ఉందా లేదా చూసుకుంటున్నాను. నేను కప్ షేప్ రౌండ్గా వచ్చేలా మార్క్ చేశాను కదా, సేమ్ అదే విధంగా క్రాస్గా స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు స్టిచ్చెస్ వేసుకోండి.
ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసి ఇక్కడ ఈ ఖర్చుని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. నెక్స్ట్ రెండో డాట్ని కరెక్ట్గా ఇలా క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మూడో డాట్ని కూడా ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసేసి పావించి ఖర్చుతో క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా మూడు darts ని స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే చూసారా కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రావాలి. ఇక్కడ బస్ట్ సైజ్ ఎక్కువ కాబట్టి కప్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. అదే బస్ట్ సైజ్ తక్కువ అనుకోండి, కప్ షేప్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా వస్తుంది. చూసారా? సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా darts ని స్టిచ్ వేద్దామా ఫ్రెండ్స్. darts స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి మీరు డాట్ వెడల్పు ఎంతైతే ఇచ్చారో అలాగే డాట్ పొడవు ఎంత ఇచ్చారో కరెక్ట్గా అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. డాట్ వెడల్పు చాలా ఇంపార్టెంట్, పొడవు కూడా ఇంపార్టెంట్. మీరు కొంచెం పొడవు ఎక్కువ స్టిచ్ చేశారనుకోండి కూసిగా షార్ప్గా అయిపోతుంది. అలాగే వెడల్పు తక్కువ స్టిచ్ వేస్తే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది టైట్ అయిపోతుంది. కొంచెం ఎక్కువ స్టిచ్ వేశారనుకోండి డాట్ ఫ్రంట్ పార్ట్లో లూజ్ లూజ్ అయిపోతుంది. కాబట్టి మీరు darts ని స్టిచ్ వేసేటప్పుడు ఈ ఒక్క విషయాన్ని గమనించాలి. ఇక్కడ darts స్టిచ్ వేసేటప్పుడు ఒక క్లాత్కి ఎలా అయితే స్టిచ్ వేస్తున్నారో సేమ్ అదే విధంగా రెండవ క్లాత్కి కూడా darts ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఎంత ఖర్చు అయితే తీసుకుంటున్నారో అదే ఖర్చుతో ఇలా మూడు darts ని రెండు ఫ్రంట్ పార్ట్స్కి స్టిచ్ వేసుకోవాలి. మీరు ఖర్చులు ఒక ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ, రెండో ఫ్రంట్ పార్ట్కి తక్కువ తీసుకున్నా కూడా కప్ షేప్ అనేది ఒక సైడ్ బాగుంటుంది, సెకండ్ సైడ్ కరెక్ట్గా రాదు. అందువల్ల మార్క్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న విధంగా రెండు ఫ్రంట్ పార్ట్ని ఇలా darts ని స్టిచ్ వేసుకోండి. చూసారా, darts స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ ఒకసారి చూసుకోవాలి. నెక్స్ట్ shape belt ని కూడా ఇలా స్టిచ్ వేసుకొని ఎదురెదురుగా ఇలా ప్లేస్ చేసి ఏ ఫ్రంట్ పార్ట్కి shape belt ని యాడ్ చేస్తున్నారో ఆ shape belt కి ఈ ఫ్రంట్ సైడ్ ఇలా కొంచెం వదిలేసి మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చుతో ఇలా shape belt ని యాడ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ లాగకూడదు, క్రింది వైపున క్రాస్ ఉంటుంది, shape belt కి కూడా క్రాస్ ఉంటుంది. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి shape belt ని యాడ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా shape belt ని యాడ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ కొంచెం shape belt ని ముందు వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి వదిలేసి ఇలా నీట్గా ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ shape belt ని కానీ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి shape belt ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ పై వైపున shape belt cloth మీద కాకుండా frontpart పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఈ ఫ్రంట్ సైడ్ మనం కొంచెం క్లాత్ని వదిలేసి యాడ్ చేసినందువల్ల ఈ ఫ్రంట్ సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫ్రంట్ పార్ట్కి shape belt అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ ఎక్స్ట్రాగా ఉన్న షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేశాక ఇలా ఫ్రంట్ పార్ట్ రెండు సైడ్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. లేదంటే మీరు ఇక్కడ రెండో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర కానీ shape belt దగ్గర కానీ ఏ ఫ్రంట్ పార్ట్ పొడవైతే ఎక్కువ ఉంటుందో అక్కడ కొంచెం ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. ఒక ఇంచుకి రెడీ చేశాను. కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని మధ్యలో రెండు ఇంచెస్కి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి కాజా బెల్ట్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ హుక్స్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు front part right side, hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్రింది వైపున క్లాత్ని కట్ చేసేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. మీరందరూ అడుగుతున్నారు కదా, మేము ఎంత బాగా ఫ్రంట్ పార్ట్ darts ని స్టిచ్ వేసినా ఫ్లాట్గా వచ్చేస్తుందని. ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ darts స్టిచ్ వేసేటప్పుడు చెస్ట్ లూజ్తో కాకుండా కప్ సైజ్తో తీసుకొని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ కప్ సైజ్ని మెజర్ చేయలేము, మనం చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హెవీగా ఉందా, తక్కువ ఉందా, మీడియంగా ఉందా అనేది. ఓకేనా? అలా మనం గెస్ చేసి అసెస్ చేసి వాళ్ళ ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా darts స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ టేప్తో మెజర్ చేసి darts ని అయితే స్టిచ్ వేయలేము, కానీ షోల్డర్ నుంచి అపెక్స్ పాయింట్ ఎక్కడికుంది, అపెక్స్ పాయింట్ క్రింది వైపున చెస్ట్ ఎంత ఉంది చూసుకొని దాన్ని బట్టి కూడా darts స్టిచ్ వేసుకోవచ్చు. అపెక్స్ పాయింట్ నుంచి మనకి క్రింది వైపుకి చెస్ట్ని మెజర్ చేసినప్పుడు మూడున్నర ఇంచెస్ వరకు చెస్ట్ ఉందనుకోండి, అది హెవీ చెస్ట్ అనమాట. అపెక్స్ పాయింట్ నుంచి చెస్ట్ రెండున్నర రెండు ముప్పావు ఇంచెస్ వరకు ఉందంటే మీడియం సైజ్ అని. అపెక్స్ పాయింట్ నుంచి రెండు రెండున్నర దగ్గరకు వచ్చింది అని అంటే చెస్ట్ తక్కువని. దీన్ని బట్టి మనం ఈ darts ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇలా కూడా ట్రై చేయండి, చాలా నీట్గా మీరు darts ని స్టిచ్ వేసుకోగలుగుతారు. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని యాడ్ చేశాను, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఇలా కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత పై వైపున క్లాత్ని కట్ చేయకూడదు. ఈ కాజా బెల్ట్ క్లాత్ పై వైపున హుక్స్ బెల్ట్ క్లాత్ని ప్లేస్ చేసి ఈ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ అనేది ఒకసారి చూసుకోవాలి. చూసారా మధ్యలో డాట్ కానీ క్రింది వైపున shape belt ఇలా నీట్గా రావాలి. ఇలా కరెక్ట్గా మీరు ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేశారు అంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది. ఫ్రంట్ పార్ట్ కుదిరింది అంటే బ్లౌజ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.